హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHANIKI స్వాగతం. నేను మీ సునందన. నేను ఫస్ట్ టైం త్రీ టైర్ కేక్ అయితే ప్రిపేర్ చేశాను. నేను ఆల్రెడీ కేక్స్ చేస్తున్నాను అనేది విషయం మీకు తెలుసు కదా, పాత వీడియోస్లలో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. అయితే వన్ టైర్ ఎప్పుడు నార్మల్గా కేక్ అయితే ప్రిపేర్ చేస్తాను, బట్ ఇప్పుడైతే వన్ అండ్ హాఫ్ కేజీలో త్రీ టైర్ కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అయితే ఇందులో నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అలానే ఎలా చేశాను ఈ కేక్ అనేది చూపించబోతున్నాను ఈ వీడియోలో. అయితే ఇక్కడ నేనైతే ఇక్కడ కేక్ టిన్స్ ఉంటాయి కదా, ఇవైతే మూడు సైజులు తీసుకున్నాను. ఒకటి కేజీ, ఒకటి హాఫ్ కేజీ, అలానే ఇది ఒకటి చిన్న బెంటో కేక్ కన్నా కొద్దిగా తక్కువగా ఉంటుంది, ఇదైతే తీసుకున్నాను కప్ లాంటిది. ఇవి మూడు ఇలా ఫస్ట్ మెజర్ చేసి పెట్టుకుంటే మనకు ఒక ఐడియా వస్తుంది అనేసి తీసుకున్నాను. ఇప్పుడు దీనికోసం అయితే కేక్ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. కేక్ బ్యాటర్ బేస్ ఎలా చేయాలి అనేది చాలా కేక్ వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి చెక్ చేసేయండి. చూసారా, ఇలా బ్యాటర్ అయితే మంచిగా స్మూత్గా చేసి పెట్టుకున్నాను. ఇదైతే ఎగ్ది వెనీలా కేక్. ఇది ఇప్పుడు ఫస్ట్ కేజీ టిన్ తీసుకొని ఇందులో హాఫ్ కేజీ దాకా బ్యాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మనకు మరీ తిన్నగా కూడా రావద్దు కదా, అలా అనేసి మరీ అలా అని కొంచెం లావుగా ఎక్కువైనా కానీ మనకు మూడింటికి బేస్ అనేది సరిపోదు. సో అందుకే వన్ అండ్ హాఫ్ కేజీలో అయితే నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ five hundred and eighteen grams batter ఉంది. అలానే హాఫ్ కేజీ టిన్లో టూ హండ్రెడ్ చేంజ్ అయితే వేసాను, two hundred and ten grams దాకా ఉంది ఇదైతే. ఇది కూడా మళ్ళీ జీరో చేసేసాను. ఇప్పుడు ఈ చిన్న బెంటో దాంట్లో హాఫ్ కప్ దాకా బ్యాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఒకవేళ మీకు ఇంకా బ్యాటర్ ఎక్కువగా ఉంది అంటే ఇంకొంచెం త్రీ పార్ట్స్లలో షేర్ చేసి వేయొచ్చు. అంటే కొద్దిగా కేక్ వెయిట్ అనేది ఎక్కువైనా పర్లేదు అనుకుంటే మీరు ఇంకొద్దిగా బ్యాటర్ మిగిలిన బ్యాటర్ని వేయొచ్చు. నేను ఇది సేల్ కాదు, ఇదేంటంటే నా బర్త్డే కోసం నేను ప్రిపేర్ చేసుకున్న కేక్ కాబట్టి సో నాకు ఎంత క్వాంటిటీలో కావాలనేది నాకు ఐడియా ఉంది, సో అంతే ప్రిపేర్ చేసుకున్నాను. దీన్ని కేక్ జెల్ లేకుండా నార్మల్గా బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసి చేశాను. సో దీనిలో ఎక్కడా కూడా ట్యాప్ చేయకుండా జస్ట్ ఇలా టూత్ పిక్ కానీ లేదంటే ఇలా స్టిక్తో కానీ కొద్దిగా ఇలా అనుకుంటే సరిపోతుంది. లేదంటే అందులో మనకు బ్యాటర్ అనేది మొత్తం తక్కువగా అయిపోతుంది. ఇది బేక్ చేసినాక టూ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. మనకు మంచిగా పూర్తిగా చల్లారినాక చూపిస్తున్నాను నేనైతే. ఇప్పుడు దీన్నైతే ఇప్పుడు డిమోల్డ్ చేస్తున్నాను. కింద బటర్ పేపర్ వేసుకొని నేనైతే చేసుకున్నాను. ఇక్కడ బటర్ పేపర్ కూడా తీసేస్తున్నాను. చూసారా కేక్ అయితే ఎంత సాఫ్ట్గా వచ్చిందో.
మన ఛానల్లో ఎగ్గి ఉన్నాయి, ఎగ్లెస్ కేక్స్ ఉన్నాయి, అలానే వీట్ ఫ్లోర్ కేక్ కూడా ఉంది. ఒకసారి కావాలంటే చెక్ చేసుకోండి. గోధుమ పిండి బెల్లంతో కలిపిన కేక్ కూడా ఉంది, చాలా బాగుంది ఆ కేక్ అయితే. నేనైతే ఇక్కడ జస్ట్ వెనీలా కేక్ నార్మల్గా ఎగ్గుతోనే ఎలా చేస్తామో అలానే. చూసారా ఎంత బాగా వచ్చిందో కేక్ అయితే. దీనైతే ఇలా టూ లేయర్స్ లాగా కట్ చేసుకొని సైడ్కి పెట్టేసుకున్నాను. అయితే కింద ఈ బేస్ ఉంది కదా, ఈ బేస్ అనేది ఖచ్చితంగా ఎగ్ కేక్కి కట్ చేయాలి. అప్పుడే మనకు ఎగ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది కేక్లో. కేక్ తినేటప్పుడు మనకు ఆ స్మెల్ రాకుండా ఎంత ఎసెన్స్ వేసినా కానీ ఇలా క్రమ్స్ అనేది కార్నర్కి తీసేస్తే మనకు నీట్గా ఉంటుంది, కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం కింది పార్ట్ అనేది హార్డ్గా ఉంటుంది కదా, సో అది తీసేసుకొని సైడ్కి పెట్టేసుకున్నాను. ఇప్పుడు సెకండ్ కూడా అంతే సేమ్ తీసేసుకొని నేను ప్రతి దాంట్లో ఓన్లీ టూ లేయర్స్ మాత్రమే చేశాను. మరీ థిన్గా చేయలేదు, లేయర్స్ అనేటివి ఎక్కువ తీసుకోలేదు, ఓన్లీ టూ లేయర్స్ చేసుకున్నాను. నేను మళ్ళీ ఎక్కువ కూడా స్వీట్నెస్ కోరుకోవట్లేదు, సో అందుకే నార్మల్గా కూడా బయట చేసేదానికన్నా కొద్దిగా స్వీట్ తక్కువనే చేయాలనుకున్నాను. చూసారా, ఇలా ఎడ్జెస్ అన్నీ తీసేసుకొని టూ లేయర్స్ లాగా అయితే కట్ చేసుకున్నాను. నేను ఈ మధ్యలోనే ఆర్డర్స్ తీసుకోవడం కూడా స్టార్ట్ చేశానని చెప్పాను కదా, సో దానికోసం అయితే నాకు ప్రాక్టీస్ అవుతుంది. అలానే మనకి ఎలాగో కేక్ కావాలి, మన చేతుల్లోనే పని కదా, అందుకనేసి అయితే ఇలా లేయర్ కేక్ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. చూసారా ఎంత స్పాంజీగా వచ్చిందో కేక్ అయితే, చాలా సాఫ్ట్గా వచ్చింది. ఇందులో కూడా కరెక్ట్గా టూ లేయర్సే చేసుకున్నాను. నేను విప్పింగ్ క్రీమ్ కూడా చేసి పెట్టుకున్నాను. మన ఛానల్లో విప్పింగ్ క్రీమ్ కూడా వీడియోస్ ఉన్నాయి, కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. అలానే బెల్లం వే అంటే షుగర్ పౌడర్ బదులు బెల్లం పౌడర్ వేసి కూడా విప్పింగ్ క్రీమ్ చేశాను. అది కూడా కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మన ఛానల్లో కూడా ఉన్నాయి. ఒకసారి ఛానల్లో ఏమేమి కేక్ వీడియోస్ ఉన్నాయో కూడా ఒకసారి చెక్ చేయండి మీకు కావాలంటే. ఇక్కడ షుగర్ సిరప్లో నేనైతే కొద్దిగా వెనీలా ఎసెన్స్ అయితే వేసుకున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా ఫస్ట్ నేను డైరెక్ట్గా ఒక ప్లేట్ పైన చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ మనకు అవన్నీ వేస్ట్ అవుతుంది కదా బేస్ అనేది. అలా కాకుండా ఇలా ప్లేట్లోనే చేసుకున్నాను. కొద్దిగా షుగర్ వాటర్ వేసుకొని ఇలా వేసేసుకొని దానిపైనుంచి అయితే విప్పింగ్ క్రీమ్ వేసుకున్నాను. మీకు కావాలంటే ఏ ఫ్లేవర్ ఉంటే ఆ ఫ్లేవర్ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే యాక్చువల్గా వెనీలా వెనీలా ఫ్లేవర్ దానికి choco chips, white choco chips కానీ వైట్ చాక్లెట్ కూడా వేస్తే చాలా బాగుంటుంది. ప్రజెంట్ అయితే నేను వేయలేదు. దీనికైతే ఇప్పుడు క్రమ్ కోటింగ్ అయితే చేస్తున్నాను నేనైతే.
నార్మల్గా మనము కేక్ బేస్ పైన చేస్తే కొద్దిగా ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేను ప్లేట్ పైన పెట్టాను కదా, అసలు అది స్కిప్ అయిపోతుంది. అంటే దాని కింద అసలు యాక్చువల్గా ఒక ఏదన్నా క్లాత్ లాంటిది పెట్టుకుంటే నాకు స్టేబుల్గా ఉండేదేమో. నేను అసలు పెట్టుకో పెట్టుకుపోవడం వల్ల అది కొద్దిగా స్కిప్ అవుతూ వచ్చింది, అంటే జారుతుంది. సో అలా కాకుండా ఎవరికన్నా ఐడియా పనిచేస్తుంది అనేసి చెప్తున్నాను. కొద్దిగా దానిపైన కింద ప్లేట్ కింద ఏదైనా క్లాత్ లాంటిది ఏదైనా పెట్టుకుని టిష్యూ కానీ వేసుకుంటే మనకు అంత స్కిప్ కాదు, అంటే సైడ్కి జరగదు. ఇలా క్రమ్ కోటింగ్ చేసేసి వన్ బై వన్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. అన్నీ ఒకటేసారి చేసి మనము పెట్టొచ్చు, కానీ వెదర్ అంత సరిగ్గా లేదు కదా. సో నేనైతే కొద్దిసేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. బయటనే ఉన్నా కానీ మనకు క్రీమ్ అనేది మెల్ట్ అయిపోతుంది. అలా కాకుండా కొద్దిసేపు మనకు క్రమ్ కోటింగ్ చేసినాక ఎలాగో ఫ్రిడ్జ్లో పెట్టాలి. సో వన్ బై వన్ వేసి అయితే నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇక్కడ సెకండ్ లేయర్ కూడా సేమ్ ఇలానే ప్రిపేర్ చేస్తున్నాను. సెకండ్ కేక్ కూడా క్రీమ్ కూడా నేను ఎక్కువగా అప్లై చేయలేదు, కొంచెమే క్రీమ్ కూడా అప్లై చేసుకున్నాను. షుగర్ వాటర్ ఏంటంటే one is to two ratio, అంటే ఒక హాఫ్ కప్పు షుగర్ తీసుకుంటే వన్ కప్పు దాకా వాటర్ వేసుకోవాలి. అలా వేసేసుకొని ఇలా షుగర్ సిరప్ కూడా వేసేసుకొని దీనిపైన నుంచి కూడా మళ్ళీ క్రీమ్ అయితే అప్లై చేసేసుకొని క్రమ్ కోటింగ్ అయితే ఇచ్చేసుకున్నాను. ఈ మధ్యలోనే స్టార్ట్ చేశాను కాబట్టి నాకు కొన్ని టిప్స్ తెలియకపోవచ్చు. ఎవరికైనా టిప్స్ తెలిస్తే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే ఈ కేక్లో ఏదైనా మిస్టేక్స్ ఉంటే కూడా నన్ను ప్లీజ్ క్షమించండి, ఎందుకంటే నేను కూడా నేర్చుకునే స్టేజ్లోనే ఉన్నాయి కాబట్టి నేను కూడా పర్ఫెక్ట్గా చెప్పలేను. మనం నేర్చుకునేటప్పుడు మిస్టేక్స్ అనేటివి ఖచ్చితంగా జరుగుతాయి కాబట్టి నేనే మిస్టేక్ చేశానో ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను అంతే. ఇలా క్రమ్ కోటింగ్ అయితే ఇచ్చేసుకున్నాను. నేను చేసిన కేక్ కొద్దిగా మరీ సాఫ్ట్గా వచ్చేసింది. సో దానిలో ఉన్న బ్రెడ్ క్రమ్స్ అంతా బయటకు వచ్చేస్తున్నాయి. ఆ కేక్ క్రమ్స్ అన్నీ ఉంటాయి కదా, అవి తొందరగా బయటకు వస్తున్నాయి. కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెడితేనే మనకు సెకండ్ లేయర్కి అవి మంచిగా రాకుండా నీట్గా ఉంటుంది. మనం చేసే చిన్న చిన్న మిస్టేక్సే మనకు తర్వాత అవి లెసన్ లాగా అవుతుంది, అంటే మంచిగా గుర్తుండిపోతాయి. నేను ఎక్కడ కూడా కేక్ అనేది బయట నేర్చుకోలేదు, జస్ట్ నేను యూట్యూబ్ నా ప్రాక్టీస్ ద్వారానే నేనైతే కేకులు చేయడం నేర్చుకున్నాను. ఎటువంటి క్లాసెస్కి వెళ్ళలేదు. మినిమం బేసిక్ స్పాంజ్ అయితే నాకు ఫస్టే వచ్చు, మా మమ్మీ దగ్గర నుంచి నేర్చుకున్నాను. కానీ ఈ ప్రాసెస్ ఇలా చేయాలి అనేది మాత్రం పూర్తిగా యూట్యూబ్ నుంచే నేర్చుకున్నాను.
ఇప్పుడైతే మనం కేజీ బేస్ ఉంది కదా, ఆ బేస్ని కూడా అయితే ఇక్కడ డైరెక్ట్గా చేసేస్తున్నాను. దీన్ని అయితే కింద బేస్ పైన పెట్టేసి చేస్తున్నాను. మళ్ళీ తర్వాత మళ్ళీ మనం ఇంత పెద్దది తీసి షిఫ్ట్ చేయడం కూడా కష్టమే కదా, సో అందుకే డైరెక్ట్గా బేస్ పైన చేస్తున్నాను. షుగర్ సిరప్ కూడా నేను ఎక్కువగా వేసుకోలేదు, కొద్దిగా లైట్గానే వేసుకున్నారు. మరీ స్వీట్నెస్ వద్దు, అలా అని వెదర్ కూడా కొంచెం బాగలేదు కదా, మరీ చిల్డన్ అయిపోతుంది, అంటే బాగా కూల్గా ఉంటుంది కదా, సో తొందరగా గొంతు పట్టేస్తుంది అనేసి కొద్దిగా తక్కువ వేసి షుగర్ సిరప్ క్రీమ్ అయితే కొద్దిగా లైట్గా స్ప్రెడ్ చేసుకున్నాను. హెవీ క్రీమ్ కూడా అప్లై చేయలేదు. సేమ్ మళ్ళీ కేక్ బేస్ పెట్టేసి దానిపైనుంచి మళ్ళీ షుగర్ సిరప్ అయితే వేసేసుకున్నాను. నార్మల్గా అయితే షుగర్ సిరప్ ఎక్కువ వేస్తే చాలా స్మూత్గా ఉంటుందంటారు, కానీ మన టేస్ట్కి తగ్గట్టు మనం ఎలానైనా చేంజ్ చేసుకోవచ్చు. కొంతమందికి మరీ అంత స్మూత్గా ఇష్టం ఉండదు, కొంతమందికి మరీ సాఫ్ట్గా ఉంటేనే ఇష్టం. అంటే కస్టమర్స్ ఎలా అడిగినా కానీ మనం చేసే విధంగా ఉండాలి. కొంతమందికి ఏంటంటే మరీ స్వీట్నెస్ ఇష్టం ఉండదు, కొంతమందికి ఏంటంటే చాలా స్వీట్గా ఉండాలనుకుంటారు. అట్లా దాన్ని బట్టి మనము కేక్ అనేది చేంజ్ చేస్తూ ఉండాలి. సేమ్ బేసిక్ అంతే, కానీ స్వీట్నెస్ విధం విషయంలో ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్ లాగా ఉంటుంది కదా. అలా ఇలా వేసుకొని సైడ్స్ అంతా కూడా ఇలా స్క్రాపర్స్తో చేసేసి క్రమ్ కోటింగ్ ఇచ్చేసి వన్ బై వన్ అన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఎక్కడ నేర్చుకోకుండా ఈ మాత్రం కేక్స్ చేసి కొద్దిగా ఆర్డర్స్ వస్తున్నాయి అంటే అది అంత ఈజీ విషయం ఏం కాదు. నేను దాదాపు టూ ఇయర్స్ నుంచి ఈ ప్రాసెస్ నేర్చుకునే ప్రాసెస్లోనే ఉన్నాను. అంటే మనము బయటకి వెళ్ళి నేర్చుకుంటేనే వస్తాయని కాదు, కొన్ని మనము చేస్తుంటే కూడా మన మిస్టేక్స్ వల్ల కూడా కొద్దిగా చేసుకోవచ్చు. ఏదైనా ఒక ఈ వర్క్ అని కాదు, ఏ వర్క్ అయినా సరే మనము నేర్చుకునే దాన్ని బట్టి దాన్ని మనం ఇంప్లిమెంట్ చేసి మన హార్డ్ వర్క్ పైన ఆ వర్క్ అనేది పక్కాగా వస్తుంది. ఇక్కడ నేను టూ కలర్స్ ఇద్దాం అనుకున్నాను. కొద్దిగా first light blue colour and white మిక్సింగ్లో నేనైతే కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఈ బేస్ని అయితే ఫస్ట్ క్రమ్ కోటింగ్ ఇచ్చి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఆ తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. లైట్ బ్లూ కలర్ అయితే కొద్దిగా యాడ్ చేసేసుకొని ఫస్ట్ ఒక హాఫ్ మాత్రం వేసుకుంటున్నాను. ఇలా పైపింగ్ బ్యాగ్లో వేసేసుకొని క్రీమ్ అయితే అప్లై చేసుకున్నాను.
మనము డైరెక్ట్గా వేసేదానికి పైపింగ్ బ్యాగ్లో వేసి క్రీమ్ వేసేదానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. అంటే నీట్గా వస్తుంది ఫినిషింగ్ కూడా. అలానే మనకు ఎక్కువ క్రీమ్ అంటుతుంది అనే భయం కూడా ఉండదు. లైట్ క్రీమ్ ఇష్టపడే వాళ్ళకు ఇలాంటి ప్రాసెస్ అయితే ఈజీ అనిపించింది నాకు. నార్మల్గా హెవీ క్రీమ్ బయట కొనే దాంట్లో కొద్దిగా హెవీ క్రీమ్ ఉంటే అప్పుడైతే డైరెక్ట్గా మనము స్పాచ్లో పెట్టేసి చేస్తే మనకు కొంచెం క్రీమ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా తక్కువ క్రీమ్ అనుకున్నప్పుడు ఇలా పైపింగ్ బ్యాగ్లో వేసుకొని చేస్తే మనకు క్రీమ్ అనేది తక్కువగా వేసుకోవచ్చు. ఇప్పుడు వైట్ కలర్ వైట్ కలర్ది కూడా, అంటే విప్పింగ్ క్రీమ్ వైట్గా ఉంటుంది కదా నార్మల్గా, దాన్ని పైపింగ్ బ్యాగ్లో వేసేసుకొని సేమ్ అలానే మొత్తం ఫిల్ చేసేసుకున్నాను. ఇక్కడ నేను పక్కకు హాట్ వాటర్ పెట్టుకున్నాను. యాక్చువల్గా నార్మల్గా మనము స్క్రాపర్తో చేస్తే లేదంటే స్పాచులాతో చేసినా అంత నీట్ ఫినిషింగ్ రాదు. కొద్దిగా హాట్ వాటర్ పక్కకు పెట్టుకొని ఒక టిష్యూ కానీ లేదంటే ఒక క్లాత్ కానీ పెట్టేసి వెంటనే క్లీన్ చేస్తూ చేస్తే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఒక బౌల్లో ఇలా వాటర్ తీసి పెట్టుకోవాలి సైడ్కి ఎప్పుడైనా కేక్ చేసేటప్పుడు, అప్పుడే మనకు కొద్దిగా నీట్ ఫినిషింగ్ రావడానికైతే ఉంటుంది. క్రీమ్ కూడా ఎక్కువ ఓవర్ బీట్ అయినా కానీ మనకు ఇలా ఎయిర్ బబుల్స్ వచ్చే ఫామ్ ఎయిర్ బబుల్స్ వస్తాయి. అలా కాకుండా ఇలా చేసుకోవాలి. ఇలా చూసారా, వాటర్లో నేను డిప్ చేసి క్లీన్ చేయట్లేదు, డైరెక్ట్గా అయితే స్క్రాపర్తో నానేసాను. ఆ తర్వాత ఇలా చూసారా, మీకు వీడియోలో చూపించిన విధంగా డైరెక్ట్గా యూజ్ చేస్తున్నాను నేనైతే. మళ్ళీ తర్వాత ఈ క్రీమ్ని మళ్ళీ మనం కేక్ పైన పెడదామంటే రాదు, ఎందుకంటే ఆ క్రీమ్ అనేది కొద్దిగా మెల్ట్ అయిపోతుంది కదా, అంటే వాటర్ తగులుతాయి కదా, సో మెల్ట్ అయిపోతుంది, దాన్ని మనం యూజ్ చేయరాదు. ఇలా స్పాచులాతోనే కొద్దిగా సైడ్స్ అంతా కూడా క్రీమ్ అంటే అదంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఇలా ఒక టిష్యూ పట్టుకొని మొత్తం బోర్డ్ అంతా క్లీన్ చేస్తున్నాను. మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాక మనకు మళ్ళీ బోర్డుకున్న క్రీమ్ అంతా అసలు పోదు, కాబట్టి ముందే మనం ఫ్రిడ్జ్లో పెట్టే కన్నా ముందే మనం ఖచ్చితంగా మన బోర్డ్ అయితే క్లీన్ చేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ స్టెప్. ఇలా వన్ బై వన్ నేను మూడు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మళ్ళీ ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే అన్నీ ఇలానే చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇది నాకు టైం అయితే ఎక్కువ పట్టింది, అంటే నేను ఫ్రిడ్జ్లో పెట్టి తీసి అలానే వన్ బై వన్ చేయడం వల్ల ప్రాసెస్ కావచ్చు ఎక్కువ టైం పట్టింది. నేను దాదాపు నైన్ థర్టీ టెన్కి అలా కూర్చుంటే నాకు అయిపోయేసరికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోయింది. అంటే దాదాపు two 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 three hours పట్టింది అనుకోండి, అంత టైం అయితే పట్టింది. అంటే నేను చేసేది మెల్లగా చేశాను. ఒకటి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ తీసుకుంటూ చేయడం కూడా కొద్దిగా టైం టేకింగ్ అనిపించింది. అంటే మనకు ఫినిషింగ్ కూడా నీట్గా రావాలనేసి నేనైతే అలా చేశాను, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ తీసుకుంటూ చేశాను. ఇలా సేమ్ ఫస్ట్ కింద blue colour sky blue colour వేసేసి దానిపైనుంచి ఇలా వైట్ విప్పింగ్ క్రీమ్ అయితే వైట్ కలర్ది ఇలా వేసేసుకున్నాను. నాకు ఎక్కువ కలర్స్ కూడా యాడ్ చేయాలని లేదు, సో అందుకే నేనైతే only sky blue and white అయితే ప్రిఫర్ చేశాను. ఇలా స్క్రాపర్తో ఇలా అనేసుకొని స్పాచులాతోనైతే కొద్దిగా నీట్గా అయితే చేసుకున్నాను. నేను నేర్చుకునే స్టేజ్లోనే ఉన్నా కానీ అయినా కానీ బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేశాను అనేది ఒక విషయం చెప్తాను. మనము నేర్చుకున్నా కానీ కొన్ని కొన్ని మిస్టేక్స్ జరుగుతాయి, కానీ మన దగ్గర వాళ్ళకే సేల్ చేస్తాం కాబట్టి అవి ఓకే. కానీ నేను ఏమనుకున్నానంటే మనం స్టార్ట్ చేస్తేనే ఫస్ట్ దాని గురించి మనకు ఐడియా వస్తుంది. మనం ఒకటేసారి పెద్దగా పెడతామంటే అసలు ఐడియా రాదు. సో చిన్న చిన్నగా స్టార్ట్ చేస్తేనే మనకు ఐడియా వస్తుంది కాబట్టి నేనైతే బిజినెస్ స్టార్ట్ చేశాను. దీంట్లో కొన్ని కొన్ని మిస్టేక్స్ అవుతాయి. అంటే ఎంత పెద్ద షెఫ్ అయినా సరే, ఎంత పెద్ద కేక్ బేకర్ అయినా సరే వాళ్ళకు కూడా మిస్టేక్స్ అవుతాయి, మిస్టేక్స్ కావు అని కాదు. కానీ స్టార్టింగ్లో ఉన్నప్పుడు కొద్దిగా ఎక్కువ జరుగుతాయి మిస్టేక్స్ అనేటివి. అంటే నీట్ ఫినిషింగ్ రాకపోవడం కానీ, లేదంటే కేక్ అంత మంచిగా రాకపోవడం కానీ అలా జరుగుతుంది. అలాంటి ఏ మిస్టేక్స్ లేకుండా జాగ్రత్తగా మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉండాలి మనకు. అలానే చేసే దానిపైన కాన్సన్ట్రేషన్ కూడా ఉండాలి. అంటే వచ్చిందనేది ఉంటే కూడా కష్టమే. అంటే మనకు వచ్చింది కదా ఎలా చేస్తే అలా చేస్తామన్నా కానీ అంత పర్ఫెక్ట్గా రాదు. జాగ్రత్తగా చూసి చేసుకోవాలి ఏదైనా. ఇక్కడ సేమ్ చిన్న కేక్ కూడా పైన లేయర్ దానికి కూడా నేను సేమ్ ఇలానే బ్లూ కలర్ వేసేసి ఆ తర్వాత వైట్ కలర్ అయితే మళ్ళీ పైన సేమ్ ఇలా పైపింగ్ బ్యాగ్తోనైతే ఫిల్ చేసుకున్నాను. కేక్ జెల్ వాడే బయట కేక్స్ చేస్తారు నిజమే, కానీ హోమ్ బేకరీలో ఏంటంటే కేక్ జెల్ వాడరు. నార్మల్గా బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడాని వాడతారు. కేక్ జెల్ వాడితే తింటే కేక్ మంచిదే, అంటే ఎప్పుడో ఒక్కసారి తింటే మంచిది. రెగ్యులర్గా బేసిస్లో అసలు మంచిది కాదు. అలానే విప్పింగ్ క్రీమ్ కూడా అంత మంచిది కాదు. మీరు రెగ్యులర్గా విప్పింగ్ క్రీమ్ తీసుకున్న పిల్లలకు కూడా అంత హెల్దీ కాదు. సో ఎక్కువ అవాయిడ్ చేయండి. అలా అని మొత్తం అవాయిడ్ చేయమంటే ఎవరు చేయరు.
మంచిదే విప్పింగ్ క్రీమ్ మంచిది అంటే డైలీ తింటే ఎవరికైనా ఏది మంచిది కాదండి. అతిగా తినడం వల్ల ఆరోగ్యానికి అన్ని నష్టాలే. సో ఏదైనా లిమిట్లో తీసుకోవాలి. కేక్ జెల్ కూడా అంతే. మనకు ఒకవేళ కేక్ జెల్ మంచిది కాకపోతే గవర్నమెంటే అప్రూవ్ చేయదు. కానీ నా దాంట్లో నేనైతే ఫస్ట్ ప్రాక్టీస్లో మాత్రం కేక్ జెల్ వాడాను. బట్ ఇప్పుడైతే నేను అసలు కేక్ జెల్లే వాడకుండా కేక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ మంచిగా మళ్ళీ ఫినిషింగ్ నీట్ ఫినిషింగ్ ఇచ్చేసి దీన్నైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. ఖచ్చితంగా ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. అప్పుడే మనకు అంటే మళ్ళీ మనం లేయర్స్ అరేంజ్ చేసేటప్పుడు మంచిగా సెట్ అయి ఉంటే ప్రాబ్లం ఉండదు అన్నమాట. ఇప్పుడు ఫస్ట్ కేక్ పైన ఇప్పుడైతే వన్ బై వన్ పెట్టాను. ఇది సెకండ్ లేయర్ పెట్టేటప్పుడు నాకున్న టెన్షన్ అయితే అంతా ఇంత కాదు. అంటే నేను మిస్టేక్ ఏం చేశానంటే ఫస్ట్ ఆ స్టిక్ పెట్టడమే నా మిస్టేక్. నేనేమనుకున్నానంటే స్టిక్ పెడితే కరెక్ట్గా మనకు ఐడియా ఉంటుంది కదా అనుకున్నాను. బట్ కాదు, ఫస్ట్ లేయర్ పెట్టేసినాక స్టిక్ పెడితే బాగుండేది అనిపించింది. మన ఈ స్టిక్ ఏంటంటే ఖచ్చితంగా బేస్కి పెడితేనే మనకు అంటే త్రీ టైర్ కదా మనకు బ్యాలెన్స్ అవుతుందనేసి నేనైతే ఇలా పెట్టాను. బట్ ఇక్కడ ఏమైందంటే నాకు కరెక్ట్గా సెంటర్లో రాకుండా సైడ్కి వచ్చేసింది అది. సో దాన్ని తీసేసి మళ్ళీ సెట్ చేసి అంటే నెక్స్ట్ మళ్ళీ మనకు పైన లేయర్ కూడా ఉంటుంది కదా, దాన్ని పెట్టడానికి కూడా నాకు ఇబ్బంది కాబ కావద్దు అనేసి అలా సెట్ చేశాను. కానీ తర్వాత అనిపించింది అసలు అంతా అయిపోయాక నేను ఆ స్టిక్ పెట్టేస్తే అయిపోయేది, ఎందుకంటే నాకు అంత సెట్ అవ్వలేదు అనిపించింది. ఆ స్టిక్ కూడా మనకు లోపలికి వెళ్ళిపోవాలి, యాక్చువల్గా మనకు కనిపించకుండా ఉండాలి.
కొద్ది కొద్ది
సో దాని అయితే కొద్దిగా కట్ చేసేసుకొని అప్పుడైతే మళ్ళీ సెంటర్లో చూసి లోపల పెట్టేశాను. అంటే మనకు ఐడియా లేదు, ఫస్ట్ నాకు ఐడియా లేదు ఇలా ఇంత హైట్లో తీసుకో తీసుకోవాలి, దాన్ని ఫస్టే కట్ చేసుకోవాలనే ఐడియా లేదు కాబట్టి ఇలా జరిగిందేమో. నెక్స్ట్ టైం నుంచి అసలు దాన్ని మెజర్ చేసుకోవాలనే విషయం నాకు అర్థమైంది. మనము స్టిక్ పెట్టేశాక దానిపైనుంచి అయితే మళ్ళీ కొద్దిగా క్రీమ్ అయితే అప్లై చేసుకున్నాను పైన నీట్ ఫినిషింగ్ కోసం. అలానే నేను ఒక స్టిక్ పెట్టలేదు, ఇందులో త్రీ స్టిక్స్ అయితే పెట్టుకున్నాను. అంటే మనకు ఇంకొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది అనే ఒక ఫీలింగ్ అనమాట. అంటే కొంచెం అటు ఇటుగా అయినా కానీ పడకుండా ఉంటుంది అనేసి. దీన్ని కొంచెం నేను పెట్టే టైంలో కొద్దిగా సైడ్స్ అంతా కదిలిపోయాయి, అంటే కొంచెం మిస్ అయిపోయింది. సో దానికోసం మళ్ళీ కొద్దిగా బ్లూ కలర్ అయితే మళ్ళీ విప్పింగ్ క్రీమ్ అయితే యాడ్ చేసి మళ్ళీ ఒకసారి క్రమ్ కోటింగ్ అయితే ఇచ్చేసుకున్నాను. అంటే డైరెక్ట్ నాకు లాస్ట్ కనిపించింది డైరెక్ట్గా ఇలానే పెట్టేసి చేస్తుంటే ఇంకా బాగుండేదేమో. అంటే ఫస్ట్ ఒక్కొక్కటి సపరేట్ సపరేట్ కాకుండా ఇలా డైరెక్ట్గా చేస్తే బాగుండేదేమో అనిపించింది. అంటే ఐడియా ఫస్ట్ నాకు తట్టలేదు, ఎలా చేస్తారు అనేది ఐడియా రాలేదు నాకు. సో నాకు ఐడియా వచ్చిన విధంగా నేను చేసుకుంటూ వెళ్ళిపోయాను. అలా కాకుండా డైరెక్ట్గా చేస్తే బాగుండేదేమో అనిపించింది. నెక్స్ట్ టైం చేసేటప్పుడు ఇంకేమేమి మిస్టేక్స్ అవుతాయో కూడా చెప్తాను. అయితే ఇక్కడ డైరెక్ట్గా చేస్తే కూడా కొద్దిగా ఇబ్బందే, ఎందుకంటే ఇప్పుడు మనం పట్టుకున్న స్క్రాపర్ కింద బేస్ కంటే బేస్ క్రీమ్ అంటే వెళ్ళిపోతుంది. సో కొద్దిగా టైం పట్టింది. దీనికోసమే నాకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది ఈజీ సెట్ చేయడానికే. నిజానికి నాకు హాఫ్ అన్ అవర్ పట్టింది, మీరు నమ్మరు, హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువనే పట్టింది. ఇదంతా టైం తీసుకొని చేసుకోవాలి. అంటే నేను ఇంకా లెర్నింగ్ స్టేజ్లో ఉన్నాయి కాబట్టి అంత టైం పట్టిందేమో. నార్మల్గా కొద్దిగా ప్రొఫెషనల్గా వేలో తెలిసిన వాళ్ళకైతే తొందరగా అయిపోతుందేమో. నేను లెర్నింగ్ స్టేజ్లో ఉన్నా కాబట్టి ఇలా టైం పట్టిందేమో అనిపించింది. ఇలా ఫైనల్గా అయితే ఇలా వచ్చేసింది. ఇప్పుడైతే దీనిపైన నుంచి నేను ఎక్కువ డెకరేషన్ ఓవర్గా కూడా ఏం చేయాలనుకోలేదు. జస్ట్ పైపింగ్ బ్యాగ్లో బ్లూ కలర్ ఆల్రెడీ ఉంది, అందులో మన ఫ్లవర్ నోజిల్ పెట్టేసి జస్ట్ ఫ్లవర్ లాగా అయితే వేసుకున్నాను అంతే. సింపుల్ డిజైన్ చేద్దాం అనుకున్నాను, ఎక్కువ హెవీ డిజైన్ కూడా వద్దు అనుకున్నాను. ఇలా అయితే సింపుల్గా ఫ్లవర్స్ లాగా అయితే వేసుకున్నాను. ఆ తర్వాత కింద లేయర్స్ కూడా కొద్దిగా స్టార్ నోజిల్తోని స్టార్స్ పెట్టేసుకున్నాను. ఇలా స్టార్ లాగా పెట్టేసుకున్నాను అదే నోజిల్తోని. ప్రతి ప్రతి టైర్కి అలానే సేమ్ స్టార్ నోజిల్తో పెట్టేసుకున్నాను. అంటే ఎక్కువ క్రీమ్ ఉండకూడదు అనుకున్నాను కాబట్టి ఇలా సింపుల్గా చేసేసుకున్నాను. కేక్ టాపర్స్ చాలా ఉంటాయి, కావాలంటే అవి చాలా అరేంజ్ చేసుకోవచ్చు. బట్ అది నాకు స్పెషల్గా నా కోసం నేను చేసుకుంటున్నాను కాబట్టి నేను జస్ట్ లైట్గా ఉండాలి, సింపుల్గా ఉండాలి అలా అని యాక్సెప్ట్ చేసి చేసుకున్నాను. ఇలా స్టార్స్ అయితే ఫస్ట్ లే ఫస్ట్ టైర్కి సెకండ్ టైర్కి అన్నిటికైతే ఇలా పెట్టేసుకున్నాను. ఈ వీడియో లెంత్ అనేది కొద్దిగా ఎక్కువనే అయిపోతుంది, కానీ పర్లేదు, ఎందుకంటే నాకు కూడా కొన్ని పాయింట్స్ అనేటివి గుర్తుకుంటాననేసి నేనైతే ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఫస్ట్ నాకు వచ్చిన డౌట్ వన్ అండ్ హాఫ్ కేజీలో నేను చేయగలుగుతానా అనే డౌట్ వచ్చింది. బట్ చేశాక ఓకే చేయగలుగుతాము అనిపించింది. ఇక్కడ స్టార్ నజులతోని కింద బేస్ కూడా సేమ్ ఇలానే చేస్తున్నాను.
మనకు వచ్చిన డౌట్స్ మనం చేసే దాన్ని బట్టే ఉంటుంది. అందులోనే మళ్ళీ మనకు క్లియర్ కూడా అందులోనే అవుతుంది. మనం చేస్తుంటేనే క్లియర్ అవుతుంది. ఎవరైనా చెప్పే వాళ్ళు ఉంటే వాళ్ళని అడిగి తెలుసుకోవచ్చు. బట్ నాకు ఎక్కడ ఆ సోర్స్ లేదు, అంటే నేను వేరే వాళ్ళ దగ్గర నేర్చుకోలే కదా, జస్ట్ యూట్యూబ్ నుంచే నేర్చుకున్నాను కాబట్టి అందులోనే సొల్యూషన్ కూడా వెతుకుతున్నాను. ఇక్కడైతే ఫుల్గా కేక్ అయితే డెకరేషన్ అయితే చేశాను. ఆ తర్వాత దీన్ని ఇంకొంచెం నాకు ఇంకొంచెం ప్లెయిన్గా అనిపించింది. నా దగ్గర స్ప్రింకిల్స్ ఉన్నాయి. సో పైన లేయర్లో అయితే కొద్దిగా స్ప్రింకిల్స్ వేసుకున్నాను. అలానే సిల్వర్ బాల్స్ ఉంటాయి కదా, షుగర్ సిల్వరీ, అవి కూడా ఆ ఫ్లవర్స్ పైన అలానే కేక్కి అక్కడక్కడ మధ్యలో అయితే యాడ్ చేసుకున్నాను, కొద్దిగా లుక్ అనేది బాగుంటుంది అనేసి. దీనిపైన నుంచి అయితే డైరెక్ట్గా హ్యాపీ బర్త్డే టాపరే పెట్టేసుకున్నాను. సింపుల్గా చేశానా, ఎలా చేశాను, అలానే ఎలా వచ్చింది కేక్ అనేది ఈ వీడియో చూసి చెప్పండి. నాకు కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి కేక్ ఎలా వచ్చింది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే, లేదు మీరు బేకింగ్ నేర్చుకోవాలంటే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కేక్ అయితే వన్ పాయింట్ ఫోర్ ఫైవ్ అలా ఉంది, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తక్కువ ఉంది హాఫ్ కేజీకి. ఓకే పర్లేదు, ఫుల్ సాటిస్ఫైడ్ నేనైతే. మీకు ఎలా అనిపించిందా అనేది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.